హలో అండి, ఎక్కడికి వెళ్తున్నాం విరాట్?
Tanay birthday party.
Tanay birthday పార్టీకి వెళ్తున్నాం మేమిద్దరం. ఇవాళ మేమిద్దరం రెడ్ రెడ్ మ్యాచింగ్ జాకెట్ వేసుకున్నాం.
And blue and blue.
ఓ లోపల ఇద్దరం బ్లూ బ్లూ జాకెట్ ఏమో ఇద్దరం రెడ్ రెడ్ వేసుకున్నాం అనమాట. Matching matching.
And black black.
Hair black, hair అందరికీ బ్లాకే ఉంటుంది నాన్న. సరే చలో. ఇప్పుడైతే నేను రాక్ అండ్ ఎయిర్ వచ్చానమాట. ఇది మీకు ప్రీవియస్గా కూడా ఒకసారి నా వ్లాగ్స్లో చూపెట్టాను. గేమ్ జోన్. ఇంకా పిల్లల బర్త్డేలు అంటే ఎక్కడ ఉంటుందండి, ఇలాంటి వాటిలోనే జరుగుతుంది, లేదంటే ఇళ్ళల్లో జరుగుతాయి. ఇక మేబీ ఫస్ట్ బర్త్డే ఇలాంటివి అయితే ఇంకా మనం అవుట్ సైడ్ చేస్తాం కదా, లైక్ ఫంక్షన్ హాల్స్లో అలా. బట్ ఇక మోస్ట్లీ ఇప్పుడు పిల్లల ప్రిఫరెన్సే లేండి, వాళ్ళు నా బర్త్డే ఇక్కడ కావాలమ్మా అని అడుగుతున్నారు, ఇంకెక్కడ కావాలంటే అక్కడ చేస్తున్నాము. ఆల్రెడీ చేసిన ప్లేస్లో ఏంటంటే ఇది లాస్ట్ ఇయర్ చేసాం నాన్న అంటే they choose other place. ఇంకా ఇక్కడ ఇవి ఇప్పుడు ఈ రీసెంట్ డేస్లో గేమింగ్ జోన్స్ అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయిలేండి ఇలాంటివి. ఏంటంటే ఇక పిల్లలు అందరూ వాళ్ళ బర్త్డే ఒకరు చేసుకుంటే ఇక మిగతా వాళ్ళందరూ వాళ్ళు నా ఫ్రెండ్ బయట చేశాడు, నాకు కూడా ఈ జోన్లో కావాలి లేదా ఈ ప్లేస్లో కావాలి అని చెప్తున్నారు. ఇంతకుముందు మనమైతే ఇళ్ళల్లో చేసుకుని ఫుల్ ఖుషి ఖుషి అయిపోయే వాళ్ళం, కానీ ఇప్పుడు పిల్లలు బయట చేస్తేనే ఖుషి ఖుషి అవుతారు. ఇంకా వాళ్ళకి అదే ఇష్టం లేండి, ఇంకా మనం ఏం చేయలేము, మనం కూడా ట్రెండ్ ఫాలో అయిపోయి ఎలా ఉందో సొసైటీ అట్లా వెళ్ళిపోతున్నాం అంతే. కానీ ఇక్కడికి వచ్చి కూడా మంచిగా ఆడుకుంటారులేండి, అట్లా అని ఏదో వచ్చారు వెళ్ళారు అన్నట్టు కాదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ మంచిగా ఒక రౌండ్ వేసి ప్రతిదీ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనం ఇలాంటి వాటిలో చేసినప్పుడు మన పెద్ద ప్రిపరేషన్ ఏమి అంత ఎక్కువగా అంటే లైక్ హడావిడి ఇలా అంతా ఉండాల్సిన అవసరం ఏం లేదు కదా. జస్ట్ అక్కడ ఏంటంటే బుక్ చేసుకుంటాము, ఆల్రెడీ ఇన్ని కిడ్స్ వస్తారు, ఇంత ప్యాకేజ్, ఇదంతా డిసైడ్ అయిపోతుంది. కొన్ని గేమింగ్ జోన్స్లో అవుట్ సైడ్ ఫుడ్ అలౌ చేస్తారు, కొన్ని దాంట్లో అసలు అవుట్ సైడ్ ఫుడ్ అలౌ చేయరు. వాళ్ళ దగ్గర ఉన్న చాయిసే మనం తీసుకోవాలన్నమాట. సో అట్లా బేసికలీ ఇంకా అట్లా నడిచిపోతూ ఉంది మనకైతే. ఈ పార్టీ మేము వచ్చింది అయితే ఫ్రైడే నైట్ అనమాట. సో ఫ్రైడే నైట్ నేను విరాటే వచ్చాము ఈ పార్టీకి. నరసింహకి ఇంకొక పార్టీ ఉంటే నరసింహ అటు వెళ్ళుండే. సో అరౌండ్ 7:30 అట్లా పార్టీ స్టార్ట్ అవుతే టిల్ 10 it goes. అంటే లైక్ మామూలు మన ప్యాకేజ్ అయితే లైక్ 2 hours 2.5 hours అలా ఉంటుందన్నమాట. బట్ వీళ్ళు మాత్రం లిటరలీ ఆ రోజు 10:30 వరకేమో ఎంజాయ్ చేశారు. మేము ఇంటికి వచ్చేసరికి అయితే 11 అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మన ఇల్లు కూడా ఒక half an hour 25 minutes around ఉందన్నమాట. సో 11 కల్లా వచ్చాము. ఇంకా వచ్చేసరికి విరాట్ అయితే ఇంకా ఇలా ఫుల్ టైర్డ్, కార్లోనే ఆల్మోస్ట్ పడుకున్నాడు. ఇంత ఆడాక ఇంకేం చేస్తారండి పిల్లలు, ఆటోమేటిక్గా పడుకుంటారు కదా. సో ప్రతిదీ ఇట్లా ఇప్పుడు చూస్తున్నారు కదా. కాకపోతే ఇది ఏంటంటే ఫ్రైడే నైట్ పార్టీ అయ్యేసరికి మొత్తం డార్క్ థీమ్ డార్క్ థీమ్ ఉండే అనమాట. సో మొత్తం ఏంటంటే ఇక చీకటి చీకటిగా ఉంది. నాకైతే ఎవరి పిల్లలు తీస్తున్నారా ఏంటా ఇట్లా ఎంత తీద్దామన్నా కానీ అంత కుదరలేదన్నమాట. ఇంక ఇట్లా డార్క్ డార్క్ ఉంది కదా, అదే మనకి వెలుతురు ఉంటే ఎవరు ఏంటి అని తెలుస్తుంది. సో డార్క్ ఉండేసరికి పెద్దగా తీయలేదు. ఇక్కడ చూసారా సుష్మా వెళ్ళిపోయింది, పదవే మన ఇద్దరం కూడా చేద్దామంటే వెళ్ళింది అనమాట. కానీ ఆమె అంది మీరు not allowed అంది. సరే అని చెప్పి ఇక మేము వచ్చేసామన్నమాట. ఇలాంటి వాటిల్లో మా ఇద్దరికి కూడా ఇష్టమే అనమాట, అన్నీ వెళ్ళి ట్రై చేస్తాము.
చూస్తున్నారు కదా, డార్క్ థీమ్ అని చెప్తున్నాను కదా, డార్క్ థీమ్ ఉండేసరికి పెద్దగా ఇంకా నేను కూడా అంతగా వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు మామూలు మనకు వెళ్తురు ఉంటే ఎవరి పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది అంత క్లియర్గా కనిపిస్తుంది. ఇంత డార్క్ ఉండేసరికి ఏమంత తెలియలే. ఇంకా సరేలే నేను కూడా పిల్లల్ని ఆడుకొని, అయినా నాకు విరాట్ ఏమన్నా దొరికితే కదండి, నేను ఇటు చూసే లోపల అటు వెళ్తున్నాడు, అటు చూసే లోపల ఇంకొక సైడ్ వెళ్ళిపోతున్నాడు అనమాట. వీళ్ళు మాత్రం అన్ని సైడ్స్ వెళ్ళి అన్నీ ఆడారులేండి ఆ రోజు అయితే. ఇంకా అంటే జనరల్లీ ఒక సైడే ఉండి ఆడతారు, కానీ నేను ఇంకొక సైడ్ కూడా తీసుకొచ్చాను, సరే ఇటు సైడ్ కూడా ఏదైనా చెయ్యండి అని. నాకు ఈ రాక్ అండ్ డేర్ అయితే ఎస్పెషల్లీ ఏంటంటే ఈ ఏజ్ కిడ్స్కి ఇంకా అంత అప్రోప్రియేట్ కాదనిపిస్తుంది. పార్టీ తర్వాత లైక్ అంటే ప్లే టైం తర్వాత పార్టీ టైం అని ఇస్తారనమాట. ఆ టైంలో ఫుడ్, కేక్ కటింగ్ అవి ఒక రూమ్లో సెటప్ చేస్తారు. ఇప్పుడైతే అక్కడికి వచ్చాం చూడండి.
Blow candle, blow the candles. Blow them.
Virat Virat చూస్తున్నారు కదా, ఇలా గోల గోలగా ఉంటుంది. అందుకే మోస్ట్లీ వాయిస్ ఓవర్ ఇస్తా అనమాట, మీకు ఏవి కూడా అర్థం కాదు ఇంత సౌండ్స్ ఇవి. ఇప్పుడైతే పిజ్జా టైం అనమాట. కేక్ కటింగ్ అయిపోయాక పిజ్జా పెడితే ఇక మా వాడు తినమంటే అల్ల కష్టాలు అల్ల కల్లోలం అయిపోతున్నాడు చూడండి, అష్ట కష్టాలు అనమాట. ఇంకా ఆడు తినడులేండి ఫైనల్గా, అసలు ఒక బయట కూడా వేయలేదనమాట. శ్రీకాంత్ అదే చూసి తిను విరాట్ కొద్దిగైనా ట్రై చేయాలి ఎంత చెప్పినా తినలేదు. పార్టీలో ఉన్న ఫుడ్ ఐటమ్స్ అయితే సమోసా, పాస్తా, పిజ్జాలో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పిజ్జాస్ ఉన్నాయి, like pepper pizza, olive pizza, mushroom pizza ఇట్లా. Hi Virat.
Hi, this is my Beyblade. Actually, I got a new special Beyblade.
What is Beyblade రా?
Beyblade means we spin this thing, then the spinner will spin it, then one more people can spin it, then it has to crash, and then one lose and one just spins. That means the one spins, that means that wins. That's called Beyblade. That's called Beyblade.
ఎవరు కొన్నారు నీకోసం ఇది?
Amma.
అమ్ముకుందా? Okay okay.
I told it to Nana, then Nana told it to Amma.
Okay okay.
No, I know.
Where did you saw this toy నాన్న?
From Texas.
From whom?
Texas.
From Texas.
టెక్సస్లో ఎవరి దగ్గర ఉంది టాయ్?
Shreyasana Suhasana.
Shreyas అన్న సుహాస్ అన్న దగ్గర చూసి
అడిగావా అమ్మని?
<laughs> You don't remember?
Oh, there's a tape, there's tape. Nana, cut it.
విన్నారు కదా మా వాడు చెప్పింది, టెక్సాస్లో సుహాస్ అన్న శ్రేయస్ అన్న దగ్గర చూసి ఈ టాయ్ వాడికి నచ్చిందంట. సో అమ్మకి చెప్పాడంట, అమ్మ ఆర్డర్ పెట్టిందంట. యాక్చువల్లీ ఈ టాయ్ కొనిచ్చింది మా వదినేలేండి. మా వదిన అమెజాన్లో వాడికి ఇదే ఆర్డర్ పెట్టమని చెప్పింది, వాడు బాగా ఆడాడని చెప్పి అక్కడ. సో అందుకని చెప్పి ఇది ఆర్డర్ పెట్టాను. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, లిటరలీ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అనే చెప్పాలి. స్కూల్ నుంచి ఇట్లా వచ్చిన తర్వాత ఇంతకుముందు కొంతసేపు అయినా టీవీ చూసేవాడు అప్పుడప్పుడు, అంటే లైక్ మేము పెట్టుకున్నది, వాడేం స్పెషల్గా ఏం చూడు కానీ what ever మన మూవీస్ అవి ఏమైనా చూసేవాడు. ఇప్పుడైతే కంప్లీట్ అమ్మ దామ్మ ఆడదామని చెప్పి ఇంక ఇది ఆడుతున్నాడు అనమాట. ఇది ఏంటో తెలుసు కదండి మీ అందరికీ, బొంగరాలు. ఇండియాలో బొంగరాలు ఆడేవాళ్ళు, దాన్నే ఇక్కడ బ్లే బ్లే అని చెప్పి అదని ఇదని స్టేషన్ అని. మామూలుగా మనమైతే బొంగరాలు రోడ్ పైన ఎక్కడ పడితే అక్కడ ఆడేస్తాం కదా, అలా కాకుండా దీనికంటూ అదొక స్టేషన్ లాగా ఉంది, దాని లోపల వేయాలన్నమాట అంతే.
ఎంతరా దీని cost Virat?
It cost $55. It cost $55.
$55 ఈ టాయ్? నిజం చెప్పు, అమ్మకి తెలుసా $55?
But I don't know it.
Station fix చేశారా నరసింహ? ఇప్పుడు
ఇది this is the stadium.
స్టేడియమా? Okay sorry.
So they fight. ఇవేంటంటే మన ఈ తెలుగులో బొంగరాల్లా ఉంటాయి. వాటిని ఇందులో వేస్తే they fight each other. ఆ రెండు బొంగరాలు.
ఓకే ఇప్పుడు ఫిక్స్ చేయాలి మరి బొంగరం.
Beyblades. వాటిని Beyblades, it's a big business.
It says Beyblade, but it says double.
కొంచెం తెలుగులో చెప్తారా ఇద్దరు?
ఇది ఏంటంటే I think Japanese toys అనుకుంటే ఇవన్నీ.
I don't know how it works.
ఇది అవన్నీ ఇవి నాన్న, వన్ బై వన్ ఒకటి.
The red things. We're not doing these. 3, 2, 1. Come on.
No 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 Virat, don't do that.
Yeah, I win, I win, I win.
Oh yes, you win.
Now I win.
Good job. Station, no, stadium, not station. So two Beyblades will fight with each other. Okay.
Okay, 3, 2, 1.
Two. అరే, mine fell off. Okay.
ఇప్పుడైతే మీ అందరికీ డబుల్ కమేటా ఎలా చేయాలో చూపెడతాను. దానికి కావాల్సిన ఐటమ్స్ చూపెడతాను చూడండి. ఫస్ట్ అయితే బ్రెడ్ని పీసెస్ కట్ చేశాను. కావాలంటే మీరు సైడ్స్ తీసేయచ్చు, నేనేంటంటే బ్రెడ్ వేస్ట్ ఎందుకని సైడ్స్ కూడా ఉంచేసాను. ఇప్పుడు నేను వాడుతుంది వచ్చేసి బ్రౌన్ షుగర్ అనమాట. చూస్తున్నారు కదా బ్రౌన్ షుగర్.
ఇంకా పాలు కావాల్సినవి, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇలా మీ ఇష్టం అండి, తినాలనుకున్న వాళ్ళు ఏమైనా వేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో పెద్దగా ఏం తినరు డ్రై ఫ్రూట్స్ అవి, అందుకని నేనేం పెద్దగా అవి పట్టించుకోవట్లే. ఆయిల్ కూడా ఏంటంటే మీకు కావాలంటే షాలో మామూలు ప్యాన్ మీద వేయించుకోవచ్చు. నేనేంటంటే ఇంక ఇవాళ డీప్ ఫ్రై చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. చూస్తున్నారు కదా, షుగర్ని ఏంటంటే వాటర్ పోసేసి అక్కడ పెట్టాను. వాటర్కి ఇంత అంత అని ఏం ఉండదన్నమాట, పాకం ఏం రావాల్సిన అవసరం లేదు కదా. జస్ట్ షుగర్ కానీ బెల్లం కానీ అది మెల్ట్ అయ్యి జస్ట్ కొద్దిగా ఒక్క నిమిషం బాయిల్ అయితే సరిపోతుంది. అందుకని జస్ట్ అలా పెట్టేశాను. పాలు కాగుతూ ఉన్నాయి. ఇప్పుడు బ్రెడ్ ఏంటంటే ఇట్లా వేయించుతున్నాను. అదే చెప్తున్నాను కదా, మీ ఇష్టం అండి. నేనంటే ఇవాళ ఇది ఇట్లా ఏం చేస్తున్నాను, కానీ ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే జస్ట్ ప్యాన్ మీద వేయించుతాను అనమాట. కొంచెం కొంచెం ఇట్లా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని వేయించుతాను. ఇవాళ అయితే ఇంక ఇలా ఏం చేశానులేండి బ్రెడ్ అంతా. ఏం చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేస్తానంటే ఆ షుగర్ కొద్దిగా బాయిల్ అయిన షుగర్ ఉంది కదా, జస్ట్ అట్లా అంటే ఒక మరుగు మరిగిన షుగర్ని ఇట్లా పోసేస్తున్నాను చూడండి. పైన ఈ బ్రెడ్ పైన మొత్తం వేయించిన బ్రెడ్ పైన పోసేస్తున్నాను. ఇది పోసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తానంటే వేడి వేడి పాలు ఉన్నాయి కదా, అవి కూడా పోస్తా అన్నమాట. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, పాలు కూడా బౌల్లోకి తీసుకొని, అది పెద్ద బౌల్ కదా నేను కాచింది, కొంచెం చిన్న బౌల్లోకి తీసుకొని పాలు కూడా పైన పోసేస్తున్నాను అంతే. పోసేసి మీకు అంటే ఇవన్నీ లేకపోతే ఏంటంటే కింద పైకి ఒక్కసారి జస్ట్ అలా మిక్స్ అయినా చేయొచ్చు, లేదా ఇది అంటే మునిగే వరకు వస్తే కనుక ఇక మిక్స్ కూడా అవసరం లేదండి, అలా ఉంచేసినా ఓకే. బాగానే మొత్తం ఏంటంటే ఈ బ్రెడ్ అవన్నీ సోక్ చేసుకుంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం కండెన్స్డ్ మిల్క్ కూడా వేస్తున్నాను, కొద్దిగా స్వీట్నెస్ మంచిగా వస్తుంది అని చెప్పేసి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే ఇట్లా ఇష్టం అనమాట, కొంచెం కలరు వస్తుంది ప్లస్ ఆ టేస్ట్ కూడా కొద్దిగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే మీ ఇష్టం అండి. డబల్ కా మీఠాలో నిజంగా డ్రై ఫ్రూట్స్ వేస్తేనే బాగుంటుంది. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఇవన్నీ మంచిగా ఏంచేసి వేస్తే బాగుంటుంది. ఏంచి వేయకపోయినా డైరెక్ట్ వేసినా కానీ చాలా బాగుంటుంది. కానీ మా ఇంట్లో పెద్దగా డ్రై ఫ్రూట్స్ తినరండి. ఈ స్వీట్ నిజంగా చెప్పాలంటే నేను ఒక్కదాన్నే తినాలన్నమాట. విరాట్ అసలు స్వీట్ తినడు, నరసింహ తినరు. ఇంకా నాకేమో ఆ డ్రై ఫ్రూట్స్ అవి అంతగా నచ్చదనమాట, అందుకని చెప్పి నేనైతే వేసుకోలేదు. బట్ మీరైతే మంచిగా వేయించుకొని వేసుకోండి. జస్ట్ ఇంకా నేను చేస్తున్నాను కదా అని చూపెట్టాను అంతేగాని ఇది ఒక రెసిపీ లాగా చూపెట్టాలి అన్నట్టు అంత థింక్ చేయలే, లేకపోతే ఏంచి వేసేదాన్ని. సో అదనమాట. చూస్తున్నారు కదా మొత్తానికైతే ఇలా ఇంకా డబుల్ కా మీఠా రెడీ అయిపోయింది. ఒక్క 15 మినిట్స్ అట్లా జస్ట్ సోక్ అయ్యాక తినండి. కొంచెం అంతా పడుతుంది కదా ఆ షుగర్, ఆ పాలు అన్నీ బ్రెడ్కి పడుతుంది కాబట్టి మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇది ఫంక్షన్స్లో అది మా ఊరు సైడ్ అయితే ఇలాగే చేస్తారనమాట, బాగా అనిపిస్తుంది. నాకైతే ఇష్టమే డబుల్ కా మీఠా, నేను బాగానే తింటా అనమాట.
ఇదేంటంటే నెక్స్ట్ రోజు అనమాట. విరాట్ డాన్స్ క్లాస్కి వెళ్ళాడు. చూడండి పిల్లలందరూ ఎంత చక్కగా డాన్స్ చేస్తున్నారో. మంచిగానే నేర్చుకొని ప్రతి మండే డాన్స్ క్లాస్ అయితే మంచిగానే అటెండ్ అవుతాడు. ఇదేంటంటే ఇక నెక్స్ట్ ఒక డే అనమాట. ఇవాళ ఏంటంటే మా ఇంట్లో కాకరకాయ ఫ్రై చేశాను, ఇంకా పప్పు చేశాను అనమాట. ఇది వచ్చేసి దోసకాయ పప్పు. ఇంకా దోసకాయ పప్పుకి తాలింపు వేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపు వేయలేదు. సో పప్పు, కాకరకాయ ఫ్రై ఈ రెండే ఇవాళ చేశాను. ఎందుకంటే లెఫ్ట్ ఓవర్ ఫుడ్ కొద్దిగా ఉందన్నమాట ఇంట్లో. ఇది చూసారా బీరకాయ పచ్చడి, ఇంకా కొద్దిగా చికెన్ ఫ్రై ఉంది. సో ఈ రెండు ఉన్నాయి కదా అన్నట్టు ఓన్లీ ఆ రెండు చేశాను. ఇంకా కొంచెం స్వీట్ ఏంటంటే పాలకోవా ఉందన్నమాట. లంచ్ అయితే మంచిగా చేశామండి. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe. చేసుకోవాలనుకుంటే మీకు మా వీడియోస్ నచ్చితే కనుక ఇక్కడ చూడండి, మీరు మా వీడియో కింద ఇక్కడ Pranavi Memories పక్కన సబ్స్క్రైబ్ ఉంది. ఇప్పుడు నేను క్లిక్ చేసి మీకు చూపెడతాను. సో అలా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.